హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో fullblouse కటింగ్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఈ బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ రావాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ హ్యాండ్స్కి కొంచెం జాయింట్ ఉంది కదా, జాయింట్ని యాడ్ చేసి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేసాను. నేను లైనింగ్ని మిషన్తోనే యాడ్ చేస్తాను, గమ్తో అస్సలు యూజ్ చేయను. అలాగే పైపింగ్ క్లాత్ని పన్నెండో నంబర్ థ్రెడ్ తీసుకొని ఇలా పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేశాను. నెక్స్ట్ దగ్గర అలాగే హ్యాండ్స్ కూడా ఇక్కడ బాహుబలి స్లీవ్స్ని రెడీ చేస్తున్నాను కదా, అందువల్ల హ్యాండ్స్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని సెల్ఫ్ కలర్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూస్తూ మీరు ఈజీగా ఫుల్ బ్లౌజ్ని ఏ సైజు వాళ్ళకైనా నీట్ ఫినిషింగ్ వచ్చేలా, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా స్టిచ్ చేసుకోగలుగుతారు. కాబట్టి మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ డాట్ని స్టిచ్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే డాట్ పొడవు వచ్చేసి మధ్యలో కరెక్ట్గా ఏడు ఇంచెస్ వచ్చేలా మార్క్ చేశాను. కరెక్ట్గా ఇక్కడ క్లాత్ని మనకి ఖర్చు దగ్గరికి ఫోల్డింగ్ వేసుకొని ఆ ఫోల్డింగ్లోకే డాట్ని స్టిచ్ వేసుకోవాలి. డాట్ మధ్యలో పొడవు వచ్చేసి ఏడు ఇంచెస్ తీసుకున్నాను. కరెక్ట్గా మధ్యలోకి ఈ విధంగా మార్క్ చేసుకొని రెండు వైపులా ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? సేమ్ అదే విధంగా షోల్డర్ దగ్గర నుంచి ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని డాట్ పొడవు ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకొని మధ్యలో ఇలా క్రాస్గా స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేస్తున్నాను. ఫోల్డింగ్ మీద క్లాత్ ఉంటుంది కదా, రెండు డాట్స్ని ఇలా మార్క్ చేసుకొని మధ్యలో హాఫ్ ఇంచుకి ఇలా నీట్గా మార్క్ చేసుకొని క్రాస్గా ఫస్ట్ చివరికేమో ఇలా ఖర్చు అనేది తక్కువ ఉండాలి, మధ్యలో కరెక్ట్గా హాఫ్ ఇంచుకి రావాలన్నమాట. అంటే ఫోల్డింగ్ మీద పావు ఇంచుకి స్టిచ్ చేశాక హాఫ్ ఇంచుకి వస్తుంది. ఇలా రెండు స్టిచ్చెస్తో డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. రెండు సైడ్స్ ఈ విధంగా డాట్ని స్టిచ్ చేసినప్పుడు బాడీ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా రెండు స్టిచ్చెస్తో డాట్ని స్టిచ్ వేసుకొని డాట్స్ని నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఫ్రంట్ పార్ట్కి డాట్స్ స్టిచ్ వేసుకున్నాను కదా, సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్కి కూడా డాట్స్ స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. డాట్ని స్టిచ్ చేయడానికి ముందు ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి నేను ఒక ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, నేను టక్స్ ఇచ్చాను. ఆ టక్స్ దగ్గరికి ఒకేసారి ఫోల్డ్ చేయకుండా ఇలా సన్నగా ఫోల్డ్ చేసి నెక్స్ట్ నేను డాట్స్కి ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక సైడ్ హుక్స్ బెల్ట్కి, ఇంకొక సైడ్ కాజా బెల్ట్కి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ వేయడం వలన ఖర్చు కనిపించకుండా లోపల వైపుకి దారాలు అనేది వెళ్ళిపోతాయి అన్నమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఫస్ట్ ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువతోనే సన్నగా స్టిచ్ వేసుకొని, నెక్స్ట్ నేను ఆల్రెడీ లైన్ని డ్రా చేస్తున్నాను కదా ఖర్చు దగ్గరికి, ఆ ఖర్చు దగ్గరికి ఫోల్డ్ చేసుకొని ఒక సైడ్ హుక్స్ బెల్ట్కి స్ట్రైట్గా స్టిచ్ వేస్తే సరిపోతుంది. కాజా బెల్ట్కి మాత్రం రెండు స్టిచ్చెస్ వేసుకుంటే మధ్యలో కాజాస్ని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి, లేదంటే నెక్ అనేది బ్రాడ్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఒక సైడ్ బ్రాడ్ ఎక్కువ, ఒక సైడ్ బ్రాడ్ తక్కువ వస్తుంది. అందువల్ల ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఇలా హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెడీ చేశాక నెక్స్ట్ డాట్ని స్టిచ్ చేయడం కోసం కరెక్ట్గా మనకి ఖర్చు ఎక్కడికైతే ఉందో ఆ ఖర్చు దగ్గరికి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇలా మనం హ్యాండ్తో ప్రెస్ చేయడం వల్ల ఇంప్రెషన్ నీట్గా వస్తుంది కదా, ఆ ఇంప్రెషన్ దగ్గరికి డాట్ని స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని మధ్యలో డాట్ పొడవు వచ్చేసి ఏడు ఇంచెస్ వరకు తీసుకొని మధ్యలో మూడున్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా డాట్స్ని నీట్గా రెండు వైపులా, అంటే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా అందువల్ల బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంటుంది, ఆ ఓపెన్స్ దగ్గర కూడా కరెక్ట్గా ఇలా మధ్యలోకి మార్క్ చేసుకొని డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు బాడీకి కరెక్ట్గా మధ్యలోకి ఈ డాట్స్ రావడం వలన బాడీ షేప్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. చిన్నపిల్లలే కదా, బాడీ షేప్ అవసరం లేదనుకోవద్దు. ఇలా షేప్ ఇవ్వడం వలన చాలా నీట్గా ఉంటుందన్నమాట బ్లౌజ్ అనేది. ఇలా నీట్గా రెండు స్టిచ్చెస్తో డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఒకవేళ ఒక స్టిచ్ వేశారనుకోండి, డాట్ కొంచెం ఓపెన్ అయినా కూడా షేప్ అనేది పోతుందన్నమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ బ్యాక్ పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకొని రెండు బ్యాక్ పార్ట్ హైట్ కరెక్ట్గా ఉందా చూసుకోండి. ఎక్కువ తక్కువలు ఉంటే కొంచెం ట్రిమ్ చేసుకోండి. ఇలా మనం రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాక షోల్డర్స్ని నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చు తీసుకుంటూ రెండు షోల్డర్స్ని రెండు స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్ని కూడా స్టిచ్ వేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర క్లాత్ ఏదైనా కొంచెం హెచ్చు తగ్గులు ఉందనుకోండి, నీట్గా ఇప్పుడే ట్రిమ్ చేసుకోండి, లేదంటే మన హ్యాండ్ని యాడ్ చేసినప్పుడు లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి రెండు షోల్డర్స్ దగ్గర ఫ్రంట్ సైడ్ కానీ ఖర్చు వైపు కానీ మీకు ఎక్స్ట్రా ఏదైనా ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోండి. చూసారా, ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉన్నదాన్ని నీట్గా ఇలా ట్రిమ్ చేసామంటే హెచ్చు తగ్గులు లేకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా, ఇలా ఎక్కువగా ఉంటే ఇలా ట్రిమ్ చేసుకోండి. ఫ్రంట్ సైడ్ ఏమో స్టార్ నెక్ ఉంది, బ్యాక్ సైడ్ ఏమో పాట్ నెక్ ఉంది. ఇలా ఉన్నప్పుడు పైపింగ్ కార్నర్లో నీట్గా వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ నేను పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను.
బ్యాక్ సైడ్ ఇలా పాట్ నెక్ ఉంది, ఫ్రంట్ సైడ్ ఏమో స్టార్ నెక్ కదా. కార్నర్స్ ఉన్నప్పుడు మనం పైపింగ్ కోసం స్ట్రైట్ పీస్ తీసుకుంటే బాగుంటుంది. క్రాస్ పీస్ అయినా బాగుంటుంది, కానీ స్ట్రైట్ పీస్తో ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఈ ఖర్చు అనేది నీట్గా లోపల వైపుకి వెళ్ళిపోతుంది. ఫస్ట్ నేను ముందుగా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ క్లాత్ని నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. నేనైతే క్రాస్ పీస్తో పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను కాబట్టి కార్నర్స్ నీట్గా ఉంటుందన్నమాట, లాగినట్టుగా లేకుండా. అందువల్ల క్రాస్ పీస్తోనే మనం పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. కార్నర్స్ నీట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో ఈ పైపింగ్ క్లాత్ని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ స్టార్ నెక్ ఉంది కదా, కార్నర్స్ నీట్గా రావాలి అంటే ఈ పైపింగ్ క్లాత్కి ఇలా అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ని ఇవ్వాలి. మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. కార్నర్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. చూసారు, ఇక్కడ పైపింగ్ క్లాత్ని కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకుంటూ కార్నర్ దగ్గర ఇలా చిన్న చిన్న టక్స్ని ఇచ్చారనుకోండి, కార్నర్ షేప్ చాలా నీట్గా వస్తుంది. అలాగే ఈ కార్నర్ దగ్గర మార్క్ చేసుకొని మార్కింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఈ పైపింగ్ క్లాత్ని మెల్లగా కొంచెం ఎక్కువ ఉంటుంది కార్నర్లో, ఏదైనా టూల్ హెల్ప్తో ఇలా టర్న్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. పైపింగ్ క్లాత్ని అస్సలు లాగకూడదు, క్రాస్ పీస్ కదా, అందువల్ల ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ పైపింగ్ క్లాత్ని కార్నర్ దగ్గర చిన్న చిన్న టక్స్ని ఇవ్వాలి. కార్నర్ దగ్గర మార్కింగ్ చేసినప్పుడు ఆ మార్కింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని టర్న్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ పాట్ నెక్కే కాబట్టి నీట్గా నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ క్లాత్ని మాత్రం అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూసారా కార్నర్స్ ఎంత నీట్గా వచ్చాయో. నెక్స్ట్ ఇక్కడ క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ తీసుకొని మనం పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేయడం వలన చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పైపింగ్ వేస్ట్ అనేది బాడీకి టచ్ అవ్వదు, చాలా నీట్గా ఉంటుందన్నమాట. కాటన్ క్లాత్ కాబట్టి మనం ఇక్కడ స్టిచ్ చేస్తున్నది మెడ పీస్ కాటన్ పీస్ కదా, అందువల్ల బాడీకి కాటన్ పీస్ టచ్ అవుతుంది. ఈ పైపింగ్ వేస్ట్ అనేది కాటన్ పీస్ కిందికి వెళ్ళిపోతుంది, అందువల్ల బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇరిటేషన్ ఉండదు, చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్ కూడా. మనం తీసుకున్నది స్ట్రైట్ పీస్ కాబట్టి స్ట్రైట్ పీస్కి సాగే నేచర్ ఉండదు, అందువల్ల అక్కడక్కడ ఫోల్డ్ చేయడం వలన హెమ్మింగ్ వేసినప్పుడు పట్టినట్టుగా లాగినట్టుగా లేకుండా నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. అందువల్ల కార్నర్స్ దగ్గర తప్పకుండా ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇవ్వాలి.
కార్నర్స్ దగ్గర ఇలా ఫోల్డింగ్ ఇచ్చినప్పుడే ఈ పైపింగ్ క్లాత్ అనేది రెండవ సైడ్కి, అంటే కార్నర్ ఉంది కదా, ఈ ఎల్ షేప్ కార్నర్ దగ్గర నీట్గా సెకండ్ సైడ్కి టర్న్ అవుతుంది. కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ప్రతి కార్నర్ దగ్గర పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. కార్నర్ దగ్గర తప్పకుండా ఇలా చిన్న ఫోల్డింగ్ ఇచ్చాము అంటే హెమ్మింగ్ వేయడానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కార్నర్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని మార్కింగ్ దగ్గర చిన్న ఫోల్డింగ్ ఇవ్వండి. క్రింది వైపున పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ పైపింగ్ థ్రెడ్ పైన ఒకవేళ కుట్టు వచ్చింది అని అంటే అంతవరకు థ్రెడ్ని కట్ చేసి మళ్ళీ స్టిచ్ వేసుకోండి. మనకి మిషన్ సౌండ్లోనే తెలిసిపోతుంది థ్రెడ్ పక్కన స్టిచ్ వస్తుందా, థ్రెడ్ మీద స్టిచ్ వస్తుందా అనేది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా అక్కడక్కడ ఇలా ఫోల్డింగ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా, మీరు గమనిస్తున్నారో లేదో నేను నెయిల్తో టచ్ చేస్తూ థ్రెడ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. నెక్స్ట్ కార్నర్ దగ్గర చిన్న చిన్న టక్స్ని ఇచ్చేసి నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ పైపింగ్కి పైన స్టిచ్ అయితే రాలేదు, పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చింది. నెక్స్ట్ ఇలా టక్స్ని ఇచ్చేసి ఇక్కడ స్ట్రైట్ పీస్ ఉంది కదా, ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకుని ఖర్చు వైపుకి పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వండి. ఇలా నీట్గా టర్న్ చేసుకొని ఈ స్ట్రైట్ పీస్ చివరికి పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు కార్నర్స్ దగ్గర నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఎప్పుడైతే మనం నీట్గా స్టిచ్ వేస్తామో ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది, హెమ్మింగ్ వేయడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పైపింగ్ వేస్ట్ అనేది ఈ మెడ పీసు క్రిందికి వెళ్ళిపోతుంది, బాడీకి కాటన్ పీస్ టచ్ అవుతుందన్నమాట. ఇలా పైపింగ్ని ఇన్విజిబుల్గా హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేశారు అంటే బ్లౌజ్కి చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి, చిన్నపిల్లలకే కాదు మనకి కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసుకుంటే. చూసారా కార్నర్స్ ఎంత నీట్గా వచ్చాయో. నెక్స్ట్ ఇలా రెడీ చేసుకున్నాం బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని. హ్యాండ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. పై వైపున నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. ఖర్చు వైపు కొంచెం జాయింట్ అయింది, ఆ జాయింట్ని కూడా యాడ్ చేశాను. క్రింది వైపు నేను టక్స్ని ఇచ్చాను కదా, ఆ టక్స్ దగ్గర ప్రిల్స్ అన్నీ నా వైపు వచ్చేలా చిన్న చిన్న ప్రిల్స్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. క్రింది వైపున నేను టక్స్ని ఇచ్చాను, ఆ టక్స్ నుంచి రెండవ టక్స్ వరకు ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే పై వైపును కూడా టక్స్ని ఇచ్చాను. సెంటర్ దగ్గర మార్కింగ్ చేసుకొని ప్రిల్స్ని అన్నీ నా వైపుకి, అంటే ఫస్ట్ ఏమో నా వైపుకి ప్లేస్ చేశాను కదా, పై వైపును కూడా నా వైపుకి ప్లేస్ చేస్తే ఆపోజిట్ అవుతుందన్నమాట. ఇలా ఎదురెదురుగా ప్రిల్స్ని ప్లేస్ చేయడం వలన ప్రిల్స్ అనేది బాగా ఎత్తుగా చాలా నీట్గా వస్తాయి.
చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసాము అంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. చిన్న పాపకు కాబట్టి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేయడం వలన బుట్ట ఎత్తు కూడా చాలా బాగుంటుంది. అందువల్ల చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేశాను. నేను టక్స్ ఇచ్చాను కదా, సెంటర్లో టక్స్ పాయింట్ దగ్గర మార్కింగ్ ఇచ్చేసి ఫస్ట్ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఎండ్ టక్స్ పాయింట్ వరకు స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున పట్టి ఉంది కదా, నేను సెల్ఫ్ క్లాత్తోనే యాడ్ చేస్తున్నాను. మామూలుగా మనకి శారీ బ్లౌజ్ అనుకోండి బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్ కరెక్ట్గా క్రింది వైపున ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. కానీ నాకు ఇక్కడ బ్లౌజ్ పీస్తో క్లాత్లోనే నేను క్రింది వైపున బార్డర్ని ప్లేస్ చేయాలి కాబట్టి క్రింది వైపున బార్డర్ని కట్ చేశాను కదా. ఫస్ట్ క్రింది వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేయడం కోసం లైనింగ్ క్లాత్కి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేసుకొని ఇన్విజిబుల్గా ఇక్కడ పైపింగ్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్కి ఈ బార్డర్ని ప్లేస్ చేస్తాను కదా, ఈ బుట్ట క్రింది వైపును కూడా పైపింగ్ సెల్ఫ్ పైపింగ్ ఇస్తున్నాను. అందువల్ల సెల్ఫ్ పైపింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చూద్దాం. ఇక్కడ ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేశాక నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ చివరికి పైపింగ్ పైన స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా క్రింది వైపున క్లాత్ని యాడ్ చేసుకుని రెడీ చేసుకున్న తర్వాత పై వైపున ఖర్చు ఉంది కదా, ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎంత అయితే ఉందో అంత క్లాత్ను ఉంచుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. పై వైపున ఇలా కట్ చేసుకొని కరెక్ట్గా సెంటర్కి ఒక టక్స్నైనా మార్క్ చేసుకోండి, లేదా లైన్ అయినా డ్రా చేసుకోండి. కరెక్ట్గా సెంటర్ తెలియాలి మనకి. ఇలా సెంటర్కి చిన్న టక్స్ని ఇచ్చామనుకోండి, స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా సెంటర్కి బార్డర్ అనేది వస్తుందన్నమాట. అలాగే ఇక్కడ కూడా సెంటర్కి చిన్న మార్కింగ్ ఇస్తే సెంటర్ సెంటర్ కరెక్ట్గా రావాలి. అర్థమైందా? పై వైపున ప్రిల్స్ హ్యాండ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్. మనం ఇప్పుడు క్రింది వైపున బార్డర్ క్లాత్ని రెడీ చేశాను కదా, ఈ క్లాత్కి లైనింగ్ని ఇలా ప్లేస్ చేసి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేయడం కోసం ఇన్విజిబుల్గా ఈ క్లాత్ వేస్ట్ అనేది లోపల వైపుకి వెళ్ళాలి అంటే ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా సెంటర్ సెంటర్ టచ్ అవ్వాలి, అప్పుడే బార్డర్ కరెక్ట్గా మధ్యలోకి సరిపోతుందన్నమాట. ఇలా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఇక్కడ వేస్ట్ ఉంది కదా, ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసిన ఈ వేస్ట్ అనేది ఇన్విజిబుల్గా లోపల వైపుకి వెళ్ళిపోతుంది. చూసారా, రాంగ్ సైడ్ ఇలా నీట్గా ఉంటుంది, రైట్ సైడ్కి ఏమో ఇలా పై వైపుకి క్లాత్ వచ్చేస్తుంది, ఈ ఖర్చు అనేది లోపల వైపుకి వెళ్ళిపోతుంది. ఇక్కడ స్టిచ్ చేయడానికి ముందు హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే కాటన్ క్లాత్ అయితే నెయిల్తో రబ్ చేస్తే నీట్గా రబ్ అయిపోతుంది, కానీ ఈ క్లాత్ అనేది నీట్గా ఇలా ఫోల్డ్ అవ్వదు. అందువల్ల ఒక స్టిచ్ అయితే వేశాను. ఇక్కడ స్టిచ్ చేయడానికి ముందు మనకి పైపింగ్ ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఇక్కడ ప్రిల్స్ ఉన్నాయి కదా, ఈ ప్రిల్స్ క్లాత్ చివరికి పావించి ఖర్చుతో ఇలా పైపింగ్ని ఫస్ట్ స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, ఇన్విజిబుల్గా ఈ క్లాత్ని యాడ్ చేసినప్పుడు పైపింగ్ రైట్ సైడ్కి నీట్గా వస్తుంది, అలాగే ఈ ఖర్చు లోపల వైపుకి వెళ్ళిపోతుంది. ఇక్కడ పైపింగ్ క్లాత్ కానీ క్రింది వైపున బార్డర్ కానీ డిఫరెంట్ కలర్ తీసుకుంటే చాలా బాగుండేది. కానీ రెండు పావడాస్కి ఒకే బ్లౌజ్ కాబట్టి మనం వేరే కలర్ తీసుకుంటే రెండో పావడాకి ఈ బ్లౌజ్ మ్యాచ్ కాదు కదా, అందువల్ల సెల్ఫ్ పైపింగే వేయమన్నారు. అలాగే క్రింది వైపున బార్డర్ కూడా సెల్ఫే తీసుకోమన్నారు. ఒకవేళ రెడ్ కలర్ బార్డర్ తీసుకున్నాం అనుకోండి, గ్రీన్ కలర్కి బాగుండదు. అందువల్ల అంత సెల్ఫ్తోనే బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. నెక్స్ట్ క్రింది వైపున ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేస్తూ ఈ పైపింగ్ వేస్ట్ కవర్ అయ్యేలా, పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వచ్చేలా ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇన్విజిబుల్గా ఎంత నీట్గా హ్యాండ్ రెడీ అయిందో. బాహుబలి స్లీవ్స్ని ఇలా స్టిచ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఖర్చు అస్సలు కనిపించదు, రైట్ సైడ్ కానీ రాంగ్ సైడ్ కానీ అసలు ఎలా స్టిచ్ చేసామో కూడా తెలియదు అనమాట. అంత నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. ఇలా ఒక హ్యాండ్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక చిన్నపిల్లల బ్లౌజే కాబట్టి లోతు తీయాల్సిన పని లేదు. కరెక్ట్గా టక్స్ పాయింట్ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఇక్కడ కరెక్ట్గా ప్లేస్ చేసి నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇక్కడ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయా లేదా చూసుకోండి. సపోజ్ మ్యాచ్ కాలేదు, ఒకవేళ హ్యాండ్ క్లాత్ కొంచెం ఎక్కువ వస్తుంది అనిపిస్తే ఒక ప్రిల్ని ప్లేస్ చేసుకోండి. చూసారా, ఇక్కడ కూడా ఇంకా కొంచెం ఎక్కువ వస్తుంది. అలాంటప్పుడు మీరు ఇంకొక ప్రిల్ని కూడా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటే కరెక్ట్గా టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవుతాయి, ప్రిల్స్ కూడా కొంచెం ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇలా నీట్గా ప్లేస్ చేసి ఒక ప్రిల్ ఎక్కువ వస్తే ఇంకా బాగుంటుంది కదా, అందువల్ల ఇలా చెక్ చేసుకొని టక్స్ పాయింట్స్ రెండు మ్యాచ్ అయ్యేలా ఇలా హ్యాండ్ అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ స్టిచ్ వేశాను కదా, సేమ్ అలానే రెండో వైపు కూడా షోల్డర్ దగ్గర నుంచి ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి టక్స్ పాయింట్స్ రెండు మ్యాచ్ అవుతున్నాయా లేదా ఇంకొక ప్రిల్ని ప్లేస్ చేసుకోవాలా అనేది చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ వరకు స్టిచ్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం ఎక్కువ వస్తుందనుకోండి, ఇక్కడే ఒక ప్రిల్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు ప్రిల్స్ని ప్లేస్ చేసుకొని స్టిచ్ వేసుకున్నారనుకోండి, మనకి ప్రిల్స్ కూడా ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ మనకి సైడ్ జాయింట్ కూడా నీట్గా వస్తుందన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా మనం హ్యాండ్ని నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాను కదా, సేమ్ ఇదే స్టిచ్ పైన రెండవ స్టిచ్ని కూడా వేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేశాక నెక్స్ట్ రెండవ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, రాంగ్ సైడ్ ఖర్చు అస్సలు కనిపించకుండా ఎంత నీట్గా హ్యాండ్ రెడీ అయిందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకొని నెక్స్ట్ సైడ్ జాయింట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. చూసారా, పఫ్ అనేది ఎంత నీట్గా ఉందో.
చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. పఫ్ ఎంత ఎక్కువ వస్తే అంత బాగుంటుంది అనమాట ముద్దుగా చిన్నపిల్లలకి. ఇలా ఒక హ్యాండ్ని రెడీ చేశాను, సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా స్టిచ్ వేసాను. నెక్స్ట్ సైడ్ జాయింట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ కంటే కొంచెం లూజ్ ఇవ్వమన్నారు, అందువల్ల ఒక పావు ఇంచ్ లూజ్ అయితే ఇస్తున్నాను. కరెక్ట్గా నాకు మూడు ముప్పావు ఇంచెస్ ఉంది, నాలుగు ఇంచెస్ వరకు లూజింగ్ ఇచ్చాను. టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ చేశాను. ఇక్కడ సైడ్ కట్స్ దగ్గర రెండు ఇంచెస్ ఖర్చు ఇచ్చాను కదా, కానీ ఇక్కడ నేను స్టిచ్ చేసేటప్పుడు కట్ చేశాను. రెండు ఇంచెస్ ఇస్తే మరీ పెద్దదిగా వస్తుంది కట్స్ అనేది, అందువల్ల ఒక ఇంచుకి మార్క్ చేశాను. అక్కడ కట్ చేశాను నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడే ఈ సైడ్ కట్స్ దగ్గర రెండు ఇంచెస్ ఇచ్చామంటే కట్స్ అనేది ఒక ఇంచు వరకు వస్తుంది, చూడడానికి లుక్ బాగుండదు. అందువల్ల నేను ఇక్కడ ఒక వన్ ఇంచు వరకు క్లాత్ని కట్ చేసేసి నడుం లూజ్ దగ్గర వన్ ఇంచ్ మాత్రమే ఉంచాను అనమాట. లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు కట్ చేశాను, అందువల్ల ఇక్కడ ఒక ఇంచుకి మాత్రమే వచ్చేలా ఇక్కడ కట్స్ వచ్చేసి క్రింది వైపు నుంచి మూడు మూడున్నర ఇంచెస్ వరకు మార్క్ చేశాను. క్రింది వైపున ఖర్చును వదిలేసి మూడు లేదా మూడున్నర ఇంచెస్కి కట్స్ వచ్చేలా మార్క్ చేసుకొని క్రాస్గా ఇలా మూడు స్టిచ్చెస్ అయితే స్టిచ్ వేసుకోవాలి. మామూలుగా మనం పంజాబీ డ్రెస్కి కట్స్ని ఎలా అయితే స్టిచ్ వేస్తామో సేమ్ అలానే అనమాట. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. మూడు స్టిచ్చెస్ ఈ సైడ్ కట్స్ దగ్గరికి రావాలి, విడివిడిగా రాకూడదు. ఇలా నీట్గా మూడు స్టిచ్చెస్ ఒకే దగ్గరికి వచ్చేసి ఇక్కడ రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కట్స్ని స్టిచ్ చేసేటప్పుడు మూడు ఇంచెస్ సరిపోతుంది, చిన్న పాప కాబట్టి. ఇలా మూడు స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ ఒక ఇంచు ఖర్చును ఉంచాను కదా, ఆ ఖర్చు దగ్గరికి నీట్గా మనం డ్రెస్కి ఎలా అయితే ఫోల్డ్ చేస్తామో ఇక్కడ నేను ఒక ఇంచుకి మార్క్ చేశాను కదా, ఆ ఒక ఇంచుకి క్లాత్ని ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్కి, నెక్స్ట్ ఇంకొక హాఫ్ ఇంచ్కి కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని డ్రెస్కి అంటే పంజాబీ డ్రెస్కి మనం కట్స్ని ఎలా అయితే స్టిచ్ వేసుకుంటామో సేమ్ అదే ప్రొసీజర్ అనమాట. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి టర్న్ చేసుకొని క్రింది వైపును కూడా కరెక్ట్గా ఒక ఇంచుకి ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఒక సైడ్ స్టిచ్ వేసాను కదా, నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు స్టిచ్చెస్ వేయడం వలన ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇలా ఒక సైడ్ కట్స్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కట్స్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ కట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున మీరు ఒక ఇంచు ఖర్చునిస్తే ఒక ఇంచు ఖర్చుకి ఫస్ట్ క్రింది వైపున సన్నగా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. ఖర్చులు లోపల వైపుకి వెళ్ళిపోతాయి. ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా అన్ని సైడ్స్ నీట్గా చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ వేసుకోవాలి.
అంటే దారాలు అనేది లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. క్రింది వైపున మీరు ఒక ఇంచు ఖర్చునిస్తే ఒక ఇంచుకి ఫోల్డ్ చేసుకోండి, ఒకటిన్నర ఇంచెస్ ఇస్తే ఒకటిన్నర ఇంచెస్. అంటే చిన్నపిల్లలు కదా, హైట్ పెరిగినప్పుడు మనం ఇక్కడ ఈ కట్స్ దగ్గర ఓపెన్ చేసుకుని హైట్ అనేది పెంచుకోవచ్చు అనమాట బ్లౌజ్కి. అందువల్ల నేను ఇక్కడ ఒకటిన్నర ఇంచెస్ వరకు ఖర్చునిచ్చాను. ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక పావు ఇంచుకి ఫోల్డ్ చేసి క్రింది వైపున ఇలా ఫోల్డింగ్ ఎంత ఖర్చు అయితే ఇచ్చానో ఆ ఖర్చుకి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటూ వచ్చాను. ఇక్కడ మనం స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అన్నీ హైట్ సమానంగా ఉండాలి. ఇలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి, లేదంటే ఫ్రంట్ పార్ట్ ఒకవేళ హెచ్చు తగ్గులు వచ్చినా బాగుండదు. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు కరెక్ట్గా అన్ని సైడ్స్ హైట్ కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా స్టిచ్ వేసుకొని ఇక్కడ బ్యాక్ ఓపెన్ కదా, బ్యాక్ సైడ్ హైట్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇలా చూసుకొని మనం ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, డ్రెస్ వేసుకున్నప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఈ బ్యాక్ సైడ్ కూడా హైట్ ఎక్కువ తక్కువలు ఉందా ఒకసారి చూసుకోవాలి ఇప్పుడే, లేదంటే బ్లౌజ్ అంతా రెడీ అయ్యాక ఒక సైడ్ బ్యాక్ సైడ్ ఎక్కువ, ఒక సైడ్ బ్యాక్ సైడ్ తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల అన్నీ చెక్ చేసుకొని లాస్ట్ ఇలా నీట్గా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఓవర్లాక్ వేసాను. ఇంకా హెమ్మింగ్ వేయలేదు. హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో, రెండు సైడ్స్ సైడ్ జాయింట్ నీట్గా వచ్చింది. అలాగే చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. ఇక్కడ ప్రిల్స్ వేస్ట్ కానీ అలాగే బ్యాక్ సైడ్ లైనింగ్ వేస్ట్ కానీ అస్సలు కనిపించకుండా బ్లౌజ్ అయితే ఇలా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక అలాగే పావడాస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎలా ఉన్నాయో వీడియో ఎండ్లో ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కార్నర్స్ నీట్గా వచ్చేలా పైపింగ్ని ఇలా నీట్గా స్టిచ్ వేసాను. గ్రీన్ కలర్ బాడీ పావడా అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని క్రింది వైపున ఇలా చిన్న పట్టి వచ్చేలా స్టిచ్ వేశాను. చూసారా, ఇలా బాడీని ఇలా నీట్గా స్టిచ్ వేశాను. బ్యాక్ ఓపెన్, ఇక్కడ హుక్స్లు కాజాలు కూడా స్టిచ్ వేశాను. అలాగే క్రింది వైపున రెండు బార్డర్స్ని ఈ విధంగా స్టిచ్ వేశాను. బార్డర్స్ నీట్గా ఇలా ఒకదాని క్రింద ఒక బార్డర్ని ఇలా ప్లేస్ చేస్తే పెద్ద బార్డర్ వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా నేను గ్రీన్ కలర్ పట్టు పావడాని, నెక్స్ట్ రెడ్ కలర్ పట్టు పావడాని కూడా ఇలా స్టిచ్ వేశాను. చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేశాను. కొంచెం హైట్ పెరిగినప్పుడు ఈ పట్టీని విప్పుకున్నారు అంటే హైట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాటన్ లైనింగే తీసుకున్నాను. లైనింగ్ కూడా ఇలా నీట్గా యాడ్ చేశాను. క్రింది వైపున బార్డర్ని, పై వైపున బార్డర్, క్రింది వైపున బార్డర్, రెండు బార్డర్స్ని యాడ్ చేసి అంచు పెద్దదిగా వచ్చేలా స్టిచ్ వేశాను. బ్యాక్ సైడ్ ఏమో ఓపెన్ ఉంటుంది, ఇక్కడ హుక్సెస్ కాజాస్ని కూడా స్టిచ్ వేశాను. ఈ రెండు పావడాలకి మ్యాచ్ అయ్యేలా ఫుల్ బ్లౌజ్ని అయితే ఇలా కట్ చేసి స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఇలా ఈ రెండు పావడాస్కి ఈ ఫుల్ బ్లౌజ్ అయితే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది.
చూసారా, అందువల్లే సెల్ఫ్ పైపింగ్ ఇచ్చాను. కార్నర్స్ చూసారా ఎంత నీట్గా ఉందో. అలాగే చూసారా పై వైపున బుట్ట అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. ఇలా మీరు మీ పిల్లలకి డిజైన్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా. మీరు అందరూ అడుగుతున్నారు కదా అని చిన్నపిల్లల డ్రెస్సెస్ అలాగే ఫ్రాక్స్, fullblouse ఇవన్నీ పోస్ట్ చేశాను. మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో, ఎక్కడ ఖర్చులు కనిపించకుండా డ్రెస్ వేసుకున్నప్పుడు కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు కానీ ఎక్కడ గుచ్చుకోకుండా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా, చిన్నపిల్లలకి కదా ర్యాషెస్ రాకుండా ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ని అలాగే పట్టు పావడాల్ని స్టిచ్ వేశాను. మీరు ఇలా మీ పిల్లలకి డిజైన్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీరు ఇలా డిజైన్ చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.